హాయ్ అండి, అయిపోయిందండి షాపింగ్ అంతా అయిపోయింది. అన్నీ కొనేసాను, అవసరం వచ్చినవి అన్నీ కొనేసాను, వచ్చాను. తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చానో ఏమో చూద్దాము. ట్రైపాడ్ ఎక్కడ పోయింది? ట్రైపాడ్లో పెడదామండి ఫోన్ని. ప్రాణం అయితే అలసిపోయిందండి నాకు. ఇదిగోండి నా సామాను ఒకటి. ఏంటి ఇదిగోండి బ్రెడ్ ప్యాకెట్, బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నా. లక్కీకి అరటి పండ్లు తీసుకున్నా. ఇంకా ఈ మూటలో ఈ మూటలో ఉన్నాయండి సామాను మొత్తం, ఈ మూటలో ఉన్నాయి. ఇప్పుదాము. వాళ్ళు ఏమేమి పెట్టారో నేను చూడలేదు, నేను చెప్పాను అంతే. ఇది ఇది అవసరం ఉందని చెప్పేసి చెప్పాను. పెట్టారో లేదో విప్పి చూద్దాము. ఇదిగోండి సేమియా ప్యాకెట్ ఒకటి, సేమియా ప్యాకెట్ ఏ కంపెనీ ఏమో నాకు తెలియదండి. ఒక సేమియా ప్యాకెట్ ఇవ్వమంటే ఇచ్చారు సేమియా ప్యాకెట్. మజా బాటిల్ తెచ్చుకున్నానండి, ఒక మజా బాటిల్. మ్యాగీ ప్యాకెట్ అండి. లక్కీకి ఒకవేళ నేను అర్జెంటు లేవకపోతే స్కూల్కి తొందర తొందర చేయొచ్చని మ్యాగీ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను.
బ్రూ ప్యాకెట్ తీసుకు బ్రూ అండి. అప్పుడప్పుడు కాఫీ తా తాగాలనిపిస్తుంది ఈ మధ్య, అందు గురించి అని బ్రూ తీసుకున్నాను. జామ్ జామ్ తీసుకున్నాను. బ్రెడ్ జామ్ అంటే ఇష్టం కానీ డబ్బులు డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఎప్పుడు కొననండి నేను. డబ్బులు ఉండే ఉండవు కదా అని చెప్పేసి కొనను. గోధుమ పిండి గోధుమ పిండి తీసుకున్నాను. వన్ కేజీ గోధుమ పిండి ఇది, వన్ కేజీ ఇది. ఇంకా రెండు కిలోల చక్కెర అండి. ఎక్కువ చాయ్ తాగుతూ ఉంటాను కదా, మిమ్మల్ని కూడా ఎప్పుడు అడుగుతూ ఉంటాను చాయ్ తాగారా అనేసి. రెండు కిలోల చక్కెర తీసుకున్నాను. ఒకటి ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకున్నానండి. ఫెయిర్ అండ్ లవ్లీ స్ప్రే అండి, స్ప్రే తీసుకున్నాను ఒకటి. సబ్బులేమో ఒకటి మెడిమిక్స్ తీసుకున్నాను, ఒకటి సంతూర్ తీసుకున్నాను. చూద్దాం ఏది బాగుంటుందా, మొహం మీద అంతా ఈ మంగు వచ్చేసింది కదా, ఏది బాగుంటుందా అని చెప్పేసి ట్రై చేద్దాం, మెడిమిక్స్ వాడి చూద్దామని చెప్పేసి ఒకటి అది తీసుకున్నాను, ఒకటి ఇది తీసుకున్నాను, రెండు తీసుకున్నానండి. కేజీ కందిపప్పు, కేజీ కందిపప్పు అండి. సబ్బులండి, త్రిబుల్ ఎక్స్ సబ్బులు. ఆయనకి ఐదు ఇవ్వమంటే ఆరు ఇచ్చినట్టున్నాడు. త్రిబుల్ ఎక్స్ సబ్బులు ఆరు ఆరు త్రిబుల్ ఎక్స్ సబ్బులు. ఇవి రెండు రెండు నెలలకి సరిపోయే సరుకులు అండి. ఇన్ని ఎందుకు తీసుకుంది, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అనేసి అనుకోద్దండి. ఇదంతా మీ దయేనండి. మీరు నన్ను చూసి జాలిపడి నాకు మీరు వేసిన మనీతోనే ఇవన్నీ నేను కొన్నానండి. నేను కష్టపడి సంపాదించింది ఏం లేదండి దీంట్లో. ఇన్స్టా ఉంది కదండి, ఇన్స్టాలో పాపం చాలామంది నాకు హెల్ప్ చేశారు. వాళ్ళు వేస వేసిన మనీతో అండి. ఇదిగోండి షాంపూ, షాంపూలు తీసుకున్నాను. అల్లం పేస్ట్ హాఫ్ కేజీ అల్లం పేస్ట్, ఉప్మా రవ్వ అండి, అంటే బొంబాయి రవ్వ పావు అర్ధ హాఫ్ కేజీ అనుకుంటా, హాఫ్ కేజీ. ఎర్రపప్పు అండి, ఎర్రపప్పు ఒక హాఫ్ కేజీ తీసుకున్నా.
మ్యాగీ ప్యాకెట్ ఒకటి ఎక్స్ట్రా వేసినట్టున్నాడు ఆయన. తెలి షాప్ అయినా తెలియకుండా వర్కర్స్ హెల్పర్స్ ఉంటారు కదండి, ఆయన వేసినట్టున్నాడు. హాఫ్ కేజీ సర్ఫ్ ప్యాకెట్ అండి. ఇదండి టోటల్ ఈరోజు నా షాపింగ్ మొత్తం ఇదేనండి. ఇంతే ఒక కేజీ బియ్యం ప్యాకెట్ అండి. షాపింగ్ మొత్తం ఇదండి. ఈరోజు నేను బయటికి వెళ్ళి షాప్ తీసుకొచ్చిన సరుకులు అండి ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, చాలా thanks అండి. ఈ నాకు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ నాకు ఫాలోవర్స్ జాలితో దయతలిసి వేసిన డబ్బులండి, నేనేం సంపాదించుకున్నవి కాదు. అందరికీ చాలా thanks అండి. మీ అందరికీ చేతులెత్తి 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 నమస్కరించినా కూడా తప్పు లేదండి. ఎందుకంటే నేను ఇవన్నీ కొనడానికి కారణం మీరే కదండి. అందు గురించి చాలా thanks అండి అందరికీ. నా ఛానల్ని ఇలాగే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి please. B Sujatha seven six eight five అండి. ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి, ప్లీజ్ మీరు నా ఛానల్ని చూస్తే మానిటైజేషన్ అవుతుందండి. ప్లీజ్ మానిటైజేషన్ అయ్యేలాగా ఎంకరేజ్ చేయండి. Thank you so much అండి అందరికీ. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. జహీరాబాద్కి వచ్చానండి, సామాన్లు తీసుకోవడానికి వచ్చాను కదా, తలనొప్పి వస్తుంది బాగా. చాయ్ తాగుతున్నాను మళ్ళీ, మార్నింగ్ తాగాను మళ్ళీ తాగుతున్నాను. ఇదిగోండి షాప్ దగ్గర ఉన్నా. ఈ గ్లాస్లో చాయ్ తాగడం చాలా రోజులు అయింది, తాగుతున్నాను. చూడండి జహీరాబాద్ మొత్తం. నా వాయిస్ వినపడుతుందా? ఇది మొత్తం జహీరాబాద్ అండి. అదో అక్కడే మా ఊరు ఆటోలు ఆగేవి అక్కడేనండి. బస్ వస్తుంది, బీదర్ బస్ బస్ స్టాండ్ అండి అది, అదే బస్ స్టాండ్. వచ్చానండి షాప్కి, కిరాణా షాప్కి వచ్చాను. తీసుకుంటాను సామాన్లు తీసుకుంటాను, ఇంకా ఏమేమి అవసరమో అన్నీ తీసుకుంటాను. మీతో మాట్లాడకుండా తీసుకుంటాను, చూడండి మీరు.
నూనె ఇవి లీటర్ రెండు లీటర్లు అలా ఉన్నాయి. తీసుకోవాలి, తీసుకుంటాను. ఓకే అండి, ఇవన్నీ అవసరం ఉన్నాయి. ఇంట్లో ఏం లేవండి, ఆ సామాన్లు అన్నీ అయిపోయినాయి, అందు గురించి తీసుకుంటాను. అయిపోయిందండి షాపింగ్ అయిపోయింది, తీసుకున్నాను, అంతా అయిపోయింది. మళ్ళీ ఆటోలో కూర్చున్నాను. ఈ ఆటో మొత్తం పెద్ద ఆటో ఇది. ఆటో మొత్తం ఫుల్ అయిపోవాలి. ఫుల్ అయిపోయే వరకు ఆటో కదలదు. గంట పడుతుందో రెండు గంటలు పడుతుందో తెలియదండి. అందు గురించి బైక్ ఏదైనా ఉంటే బాగుండండి నాకు, స్కూటీ లాంటిది. హాయ్ ఇక్కడ వెళ్ళి ఇట్లా తీసుకొని వచ్చేది కదా. వెయిటింగ్ చేయాలంటే చిరాకు చిరాకు వస్తుందండి నాకు. కానీ కావాలి కదండి అన్నీ, అందుకని తీసుకున్నాను. టైట్ పొజిషన్ పొజిషన్ చాలా టైట్గా ఉందండి ఇప్పుడు. ఓ అన్నీ తీసుకున్నాను కదా, బాగానే అయిపోయాయి, బాగానే అయిందండి. ఓకే,
రావేందా పట్ట.
ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాను, దేనికి ఎంత అని చెప్పేసి మళ్ళీ పెడతానండి, చూస్తాను.
మళ్ళా ఇచ్చేవాడు.
ముందు పెట్టినవి బాగున్నాయి, వెళ్తున్నానండి, దారిలో ఉన్నాను. ఇదిగోండి దారి చూసారు ఎలా ఉందో. ఈ రాడ్డు మీద నుంచి వెళ్ళి ఇలా నడవాల్సి వస్తుంది. కింద పడతానో ఏం చేస్తానో తెలీదు. ఇదిగో ఇలా వెళ్ళాల్సి వస్తుంది. ఇలా నడుస్తున్నాను కదా, నాకే భయం వేస్తుంది. మీరే చూడండి రా ఇది ఎలా ఉందో. దీనిపైన నడవాలి, లేకపోతే అదంతా బురద. ఇదిగోండి ఆ బురదలో నుంచి వెళ్ళాలంటే నాకు చెప్పులు వేసుకోవడం రాదు కదండి, అందు గురించి ఈ రాడ్ మీద నుంచి ఇలా అడుగులు వేస్తూ వెళ్తున్నాను. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అక్కడ మా తమ్ముడు ఆటో ఉంది, ఆ ఆటోలో వెళ్ళ వెళ్తా. వచ్చినప్పుడు వేరే ఆటోలో వస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఇప్పుడు. నడవడానికి ఇబ్బంది ఇబ్బంది కష్టంగా అవుతుందండి. ఓకే చూడండి, అయ్యో దేవుడా, ఈ గవర్నమెంట్ వాళ్ళు హెల్ప్ కూడా చేయట్లేదండి. కనీసం ఒక స్కూటీ అయినా ఇచ్చుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ వాళ్ళు లోన్ కూడా ఇవ్వరు. మనం తిరిగి తిరిగి అలసిపోవాల్సిందే తప్ప వాళ్ళు లోన్ ఇవ్వరండి. పడిపోతున్నాం కదా. ఆ కనిపించేది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఓకేనా, కనిపిస్తుందా?
అన్ని చెట్లు నాటుకున్నారు, వర్షం వస్తుంది కదా అని. ఇదిగోండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు బ్యాక్ సైడ్. ఒకటి మీకు ఏం చెప్పనా, ఈ రాయికి ప్లాస్టింగ్ అవసరం లేదండి. ఇది ఎర్ర రాయి, దీనికి ప్లాస్టింగ్ లేకుండా ఇట్లానే ఉంటుంది ఇది. లోపల సైడ్ డిజైనింగ్ కోసం ప్లాస్టింగ్ చేసుకుంటారు కానీ ప్లాస్టింగ్ అవసరం లేదండి దీనికి. ఈ రాయి ఎన్ని సంవత్సరాలైనా కానీ, ఇరవై సంవత్సరాలైనా కానీ, ముప్పై యాభై సంవత్సరాలైనా కానీ రాయి ఇలాగే ఉంటుంది. దీనిపైన స్లాబ్ కూడా వేశారు చూడండి. మళ్ళీ దీనికి పిల్లర్స్ కూడా ఉండవు, అట్లానే స్లాబ్ కూడా వేశారు. అంత గట్టి రాయి అండి ఇది. ఓకేనండి, వెళ్తున్నాను, ఆటోలోకి వెళ్తున్నాను. మళ్ళీ వాళ్ళు చూసినప్పుడు వీడియో తీస్తే అదేంటి వీడియో తీస్తుంది అనుకుంటారు. దమ్ము వచ్చేస్తుంది అప్పుడే. వచ్చేసానండి. ఏడుంది ఆటో ఎక్కడవే? ఓకే, ఇదండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. నేను బయటకు వెళ్తున్నానండి. ఇంట్లో సామాన్లు అన్నీ అయిపోయాయి, బియ్యము, ఉప్పులు, నూనెలు అన్నీ అయిపోయినాయి. అన్నీ తీసుకొద్దామని వెళ్తున్నాను. కానీ ఇప్పుడే ఎండొచ్చింది కదా, బయట బట్టలు ఆరేసినా మళ్ళీ వర్షం వస్తుందో ఏమో అనేసి డౌట్గా ఉంది. ఈ లైనింగ్ క్లాత్లు, వేరే వాళ్ళ బ్లౌజులు లైనింగ్ క్లాత్లన్నీ లోపలేద్దాం అనేసి తీస్తున్నానండి. ఇవి ఈ కవర్ పట్టుకున్నాను. దీంట్లో మొన్న దానికి ఫ్రిడ్జ్ తీసుకుంటే స్టాండ్ ఇవ్వలేదు, స్టాక్ లేదన్నారు. అందుకని వచ్చిందేమో, స్టాక్ వచ్చిందేమో అడిగేసి అడిగేసి వద్దామని చెప్పేసి దాన్ని ఒకటి స్లిప్ ఒకటి తీసుకున్నాను. షాప్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకొచ్చానో మళ్ళీ మళ్ళీ మీకు పెడతానండి. ఇవన్నీ పెట్టాలండి. అమ్మా, డోర్లు చాలా టైట్ టైట్గా వర్షం గురించి చాలా టైట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, పెట్టేశాను. సడన్గా అనుకోకుండా వెళ్తున్నాను బయటికి, అనుకోలేదు నేను కూడా వెళ్తానని. తాళం ఇక్కడ ఉంది. కంగారు కంగారు అండి, కంగారు కంగారు ఎక్కువైపోయిందండి. ఓకేనండి, వెళ్తున్నాను బయటికి. అయితే డోర్ పెట్టేద్దాం. బట్టలు ఎవరన్నా తీసేవాళ్ళు ఉంటే బాగుంటుంది కదా, మనకి ఎవరు లేరుగా తీసేవాళ్ళు. సో అలాగే వెళ్ళిపోతున్నాను, వెళ్తున్నానండి బయటికి.
డోర్ లాక్ చేస్తున్నాను. ఇదిగోండి, డోర్ లాక్ వేస్తున్నాను. మళ్ళీ స- సరుకులన్నీ తీసుకొచ్చాక మళ్ళీ వీడియో తీస్తానండి. Okay friends.